Friends, welcome the free earn. ఈ వీడియో కోసం ఎక్కువ మంది ఈ వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎక్కువ మంది కామెంట్స్ అనేది చేస్తున్నారు. అందుకోసమే నాకు కానీ ఇది రియలా కాదా అని తెలుసుకోవాలని ఉంది. ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఒక్కొక్కరు అంటే మీరు రియల్ అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు 0.01 USDT నా బైనాన్స్ ఐడికి సెండ్ చేయండి. అలా 300 నంబర్స్ సెండ్ చేస్తే $3 అవుతాయి. అప్పుడు నేను మీకు ఇది చూపిస్తాను అన్నాను. కానీ ఇంతవరకే ఒక్కరు కానీ రిప్లై చేయలేదు ఫ్రెండ్స్, రిప్లై కాలేదు. అది కాకుండా మీకు ఇంకొకటి కానీ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ టెలిగ్రామ్ ఓపెన్ చేయగానే మీటా ప్యాక్ అంటే మనం విత్డ్రా తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, మీటా ప్యాక్ అనేది ఒక్క నిమిషం ఫ్రెండ్స్ మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మీటా ప్యాక్ అనేది ఇక్కడ ఇలా ఉంది కదా, నేను ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేయగానే మనము ఎర్న్ చేసిన బ్యాలెన్స్ అనేది మనకు చూపిది ఫ్రెండ్స్. 0 అనేది చూపిస్తూ ఉంది అనమాట. 0 అనేది చూపిస్తుంది. మనం ఎర్న్ చేసిన కాయిన్ ఇదే కదా ఫ్రెండ్స్. ఈ మిస్టేక్ అనేది ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నారేమో అని నా డౌటు. ఇలా మనం ఎర్న్ చేసిన బ్యాలెన్స్ చూపిదు. ఫస్ట్ ఓపెన్ చేయగానే మనకి బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది, తర్వాత మనకి బ్యాలెన్స్ అనేది చూపిదు. మళ్ళీ మీరు డిపాజిట్ TRX deposit చేసేటప్పుడు ఎలా చేస్తున్నారో నాకైతే చిన్న డౌట్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ డిపాజిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి రిసీవింగ్ అనేది ఉంటుంది కదా, 12 TRXల్ని మనం కంపల్సరీగా డిపాజిట్ చేయాలి. అలాగే ఇక్కడ వచ్చి అడ్రస్ అనేది కరెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు కరెక్ట్ డిపాజిట్ అనేది అవుతుంది. తర్వాత ఇక్కడ చూపించడం లేదు కదా ఫ్రెండ్స్, ఇది చూపించాలంటే మనం ఎలా చేయాలి, ఇక్కడ పైన 3 డాట్స్ అనేది ఉంటుంది. ఒక్క నిమిషం, ఇక్కడ పైన 3 డాట్స్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, అది క్లిక్ చేయండి. ఫస్ట్ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఓపెన్ బాట్ అనేది ఉంది కదా, అది ఓపెన్ చేయాలి మీరు, అది క్లిక్ చేయాలి. ఆడ ఓపెన్ బాట్ మీద క్లిక్ చేయండి ఇలా. ఇప్పుడు మనకు ఈడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద యాక్సిస్ వ్యాలెట్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, యాక్సిస్ వ్యాలెట్ అనేది ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. మీరు ఇట్లా బ్యాలెన్స్ చూపించేటప్పుడే ఇక్కడ టీఆర్ఎక్స్ సెలెక్ట్ చేసుకొని రిసీవింగ్ అడ్రస్ తీసుకోండి. రిసీవింగ్ అడ్రస్ తీసుకోండి. మినిమం వచ్చి 12 టీఆర్ఎక్స్లు ఉండాలి. మళ్ళీ టీఆర్ఎక్స్లు అడ్రస్ అనేది ఇది నెట్వర్క్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. నెట్వర్క్ కానీ కంపల్సరీ ఇంపార్టెంట్. వేరే నెట్వర్క్ అంటే ఇప్పుడు బిఎన్బి స్మార్ట్ చైన్ నెట్వర్క్ పెట్టి, ఇథీరియం నెట్వర్క్ పెట్టి అలా చేయకండి. ఇది వచ్చి టీఆర్ఎక్స్, అది టీఆర్ఎక్స్ నెట్వర్క్ అనేది ఉంటుంది అనుకున్నాను. మీకు ఒకసారి బైనాన్స్ ఓపెన్ చేసి కానీ మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, నేను బైనాన్స్ ఓపెన్ చేశాను. ఈడ సెండింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్రిప్టో విత్డ్రా మీద క్లిక్ చేసినాను. ఇక్కడ టీఆర్ఎక్స్ అని ఎంటర్ చేస్తున్నాను. నేను టీఆర్ఎక్స్ తీసుకున్నాను. మీరు ఈడ నెట్వర్క్ అనేది చూసుకోండి. ఇది తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇది ఈ నెట్వర్క్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మినిమం విత్డ్రాల్ వచ్చి 30 టీఆర్ఎక్స్లు ఫ్రెండ్స్. అక్కడ రిసీవింగ్ వచ్చి 12 టీఆర్ఎక్స్లు ఏమో చెప్పినట్లుంది. ఇక్కడ 30 టీఆర్ఎక్స్లు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ మినిమం విత్డ్రాల్గానే ఉంది ఫ్రెండ్స్. మినిమం విత్డ్రాల్ చూసుకోండి. అక్కడ మ్యాక్సిమం అంటే ఫస్ట్ ఇంత అంటే డిపాజిట్ ఎంత ఉందో అంతే చేయాలి మనము. తక్కువ చేసేకపోతే అది తీసుకోదనమాట. ఇక్కడ 30 టీఆర్ఎక్స్లు ఉంది కాబట్టి ఇంకా అక్కడ చూపించిన దానికన్నా ఇక్కడ ఎక్కువే ఉంది కాబట్టి కంపల్సరీగా రిసీవ్ అనేది అవుతుందన్నమాట. మనకు ఫీజు కానీ పడుతుంది, 1 టీఆర్ఎక్స్ ఫీజు అనేది పడుతుంది. ఇలా నెట్వర్క్ కంపల్సరీగా కరెక్ట్ చూసుకొని చేయాలి ఫ్రెండ్స్. మీరు ఒక్క స్టెప్ రాంగ్ తీసుకైనా ఈ టీఆర్ఎక్స్లు అనేవి ఇక్కడ రిసీవ్ కావు, అలాగే అక్కడ ఇది కాదనమాట. తర్వాత ఈ కాయిన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్లాబ్ మీద క్లిక్ చేయగానే ఇలా చూపిస్తుంది మనకు. ఈడ వచ్చి ఆ కాయిన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. CRET coin కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి టీఆర్ఎక్స్ అనేది తీసుకోండి. ఇక్కడ మనము ఎంటర్ చేయాలి, ఎంత ఉందో అంత ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా అన్నమాట ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కింద ఎక్స్చేంజ్ అనేది ఉంది కదా, అది నొక్కాల్సి ఉంటుంది. ఇక్కడ కన్ఫామ్ మీద క్లిక్ చేయాలి. నాకు గ్యాస్ ఫీజ్ అనేది లేదు, ఇన్ సక్సెస్ గ్యాస్ ఫీజ్ అనేది అక్కడ చూపిస్తూ ఉంది. అది మీరు గ్యాస్ ఫీజ్ అనేది కావాలి ఫ్రెండ్స్, అది చూసుకోండి. దానికోసమే ఇక్కడ 12 టీఆర్ఎక్స్లు అనేవి మినిమం డిపాజిట్ అనేది ఉంది. మినిమం డిపాజిట్ అనేది ఉంది ఇక్కడ. ఇది బ్యాలెన్స్ చూపించేటప్పుడే మనం టీఆర్ఎక్స్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ మీరు అక్కడ మామూలుగా వ్యాలెట్ అనేది ఓపెన్ అవుతుంది. ట్రాన్ ఇప్పుడు ఇది ఓపెన్ బాట ఇక్కడ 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 ఉంటేనే మనకు ఈ వ్యాలెట్ అనేది ఓపెన్ అవుతుంది. వేరే వ్యాలెట్ ఓపెన్ చేసిన అక్కడ టీఆర్ఎక్స్లు అనేవి వేరే వ్యాలెట్కి అనేది ట్రాన్స్ఫర్ అవుతాయి అనుకుంటున్నాను. ఇది మీకు అర్థమయ్యింటే అర్థమయ్యిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా విత్డ్రా చేయాలో క్లియర్గా చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ మీకు అందరికీ డౌట్ ఉంటుంది ఇది నిజమా కాదా అని. మీరు 30 టీఆర్ఎక్స్లు ఇదిగిన ఫేక్ అయితే 30 టీఆర్ఎక్స్లు లాస్ అవుతారు ఫ్రెండ్స్. ఇది మీ మీద ఆధారపడి ఉంటుంది, నాకైతే తెలియదు. ఇది ఎయిర్ డ్రాప్స్ వచ్చి అన్నీ ఇలాగే ఉంటాయి. కొన్ని ఎయిర్ డ్రాప్స్ అనేవి సక్సెస్ అవుతాయి, దానికే ఎయిర్ డ్రాప్ అంటారు వాటిని. కొన్ని ఎయిర్ డ్రాప్స్ సక్సెస్ అవుతాయి, కొన్ని ఎయిర్ డ్రాప్ ఫెయిల్ అవుతుంటాయి. ఇది గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది గుర్తు పెట్టుకొని మీరు ట్రై చేస్తారేమో ట్రై చేయండి. లేకపోతే మీరు ట్రై చేయలేకపోతే ఓన్లీ 0.01 USDTని నాకు బైనాన్స్ ఐడికి సెండ్ చేయండి. ఇంతకుముందు నేను షార్ట్ వీడియో తీశాను, అది చెక్ చేసుకొని అందులో నా బైనాన్స్ ఐడి అనేది ఉంటుంది, దానికి సెండ్ చేయండి. ఇప్పుడు $3 నేనైతే 12 టీఆర్ఎక్స్లు అనుకోండి, కానీ 30 టీఆర్ఎక్స్లోనే ఉంది బైనాన్స్లో. అది మీరు కొంతమంది నాకు అది USDT పంపిస్తే నేను టీఆర్ఎక్స్కి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఇది విత్డ్రా ఇస్తుందో రాదో క్లియర్గా ప్రతీది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను విత్డ్రా ఎలా చేయాలో ప్రాసెస్ అనేది చూపించాను. ఇంకా నాతో టీఆర్ఎక్స్ అనేవి వచ్చాయనుకోండి, ఇవి మీరు USDT send చేస్తారు, నేను టీఆర్ఎక్స్గా కన్వర్ట్ చేసుకొని నేను ఇక్కడ యాడ్ చేసి ఇది ఫేకో రియలో అని నేను కానీ క్లియర్గా తెలుసుకుంటాను. అలాగే ఇప్పుడు ఇవి ఒక్కరికి 72 USDT అనేది వచ్చింటుంది ఫ్రెండ్స్. ఈ వ్యాలెట్లో వచ్చి ప్రతి ఒక్కరికి, ఇది చేసిన ప్రతి ఒక్కరికి 72 USDTs అనేవి వచ్చింటాయి. వాటిని మీరు పొందవచ్చు. ఇది సక్సెస్ అయిందనుకో వాటిని మీరు తీసుకోవచ్చు. అలాగే నేను ఇప్పుడు విన్ అయిన ఈ అమౌంట్ నిజంగా సక్సెస్ అయి నా వ్యాలెట్లోకి పడితే అది మీకు కొంతమందికి గివ్ అవేగా ఇస్తా. అంటే కొంచెం సగం అమౌంట్ అన్నా కానీ ఎంతన్నా కానీ నేను గివ్ అవేగా ఇస్తానన్నమాట. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఇది సక్సెస్ అని తెలుసుకోవాలనుకుంటే 0.01 USDTని నా బైనాన్స్ ఐడికి సెండ్ చేయండి ఫ్రెండ్స్. నేను బైనాన్స్ ఐడి కానీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇంత అమౌంట్ ఉంది కదా, మీరు ట్రై చేయొచ్చు అనొచ్చు. ఈ అమౌంట్ వచ్చి ఫ్రెండ్స్ నాది అన్ని లాక్లో ఉండేవి, ప్రతిదీ లాక్లో ఉందన్నమాట. నేను లెర్న్ అండ్ ఎర్న్ కింద ఎర్న్ చేసిన అమౌంట్ అనమాట. ప్రతిదీ లాక్లో ఉంది. ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ నా బైనాన్స్ ఐడి అనమాట.
107672622. ఇది ఫ్రెండ్స్ నా బైనాన్స్ ఐడి అనమాట. మీకు ఇష్టమైతేనే సెండ్ చేయండి ఫ్రెండ్స్, నేను ఎవరిని బలవంతం చేయను. మీరు అది ట్రై చేసి అంత అమౌంట్ పోగొట్టుకునే దానికన్నా చిన్న అమౌంట్ అంటే రూపాయి వాల్యూ కానీ లేని, రూపాయి వాల్యూ కానీ లేదు ఫ్రెండ్స్. 0.01 USDT అంటే రూపాయి కానీ మనకు పడదనమాట. మీరు ఇది తెలుసుకోండి. తెలుసుకొని మీరు ఒకవేళ సెండ్ చేస్తే ఈ వీడియోని ఎంతమంది చూసారో కానీ మీకు తెలుసు. చూడండి, 1168 మంది చూశారు ఈ వీడియోని. ఇంతమందిలో సగం మంది అయినా అమౌంట్ సెండ్ చేస్తే ఇది విత్డ్రా ఇస్తుందో లేదో ప్రూఫ్ విత్ ఇన్ ప్రూఫ్తో మీకు వీడియో అనేది నేను చేశానన్నమాట. ఈ వీడియో విత్ ఇన్ ప్రూఫ్తో పెడితే మీకే లాభము, అది మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. నాకేం లాభం అనేది ఉండదు, మీరే తెలుసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ప్రతి దాన్ని క్లియర్ చేయడానికే చూస్తాను ఫ్రెండ్స్. బాయ్.